स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने।
HARNIKA అనే ఈ బాలిక చెప్పినట్లుగా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి డస్ట్బిన్లోనే వేయాలి.
అందరికీ నమస్కారం.
కానీ మన Hyderabad నగరంలో ఎక్కడ చూసినా ప్రజలు తమ చెత్తను డస్ట్బిన్లో వేయకుండా రోడ్ల పక్కన వేసి పరిసరాలను అపరిశుభ్రం చేస్తున్నారు.
My name is Harinika. I am from Turkayamjal municipality. మన ఇంట్లోకి డై- రోజు చెత్త వస్తుంది. మనం దాన్ని వేస్ట్ చేయకుండా పడేస్తాం. మనం చెత్తని రెండు రకాలుగా వేరు చేయాలి.
ఇది సరికాదు. అందువల్ల
ఒకటి తడి చెత్త, ఒకటి పొడి చెత్త.
మనము తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి డస్ట్బిన్లో మాత్రమే వేయాలి.
తడి చెత్త అంటే food waste and garden waste. దీన్ని మనం కంపోస్ట్ చేసుకోవచ్చు.
లేనట్లయితే మన మున్సిపాలిటీ లేదా జిహెచ్ఎంసి
తడి చెత్తని గ్రీన్ డస్ట్బిన్లో వేయాలి. పొడి చెత్త అంటే కార్డ్బోర్డ్స్ అండ్ ప్లాస్టిక్స్.
డస్ట్ వెహికల్ వచ్చినప్పుడు వారికి ఇవ్వచ్చు.
దీన్ని మనం రీసైకిల్ చేసుకోవచ్చు. దాన్ని మనం ఆ డస్ట్ మొత్తం బ్లూ దాంట్లో వేయాలి.
దయచేసి ఈ సలహాను పాటించి మన హైదరాబాద్ నగరాన్ని
రేపటి నుంచి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు మనం చెత్తని వేరు చేసి ఇద్దాము.
మనము ఒక శుభ్రమైన నగరంగా తీర్చి తీర్చిదిద్దుకుందాము.
మన ఇంటి చుట్టుపక్కల మనది మొత్తం క్లీన్ ఉంటే మున్సిపాలిటీ కూడా క్లీన్ ఉండిద్ది.
ప్రజలందరూ దీనికి సహకరించాలి.
మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది.
Please subscribe this channel. Please subscribe this channel.
ఒక మార్పు అభివృద్ధికి మలుపు.
Please subscribe this channel.
మనమందరం కలిసి hundred days action plan success చేద్దాం. Thank you.